ఉన్నావో, ప్రయోజనంగా ఉన్నావో, ఉపయోగకరంగా ఉన్నావో, నష్టం చేసే విధంగా ఉన్నావో తీర్మానం చేసుకో. 2024లో నీ వలన లాభం పొందిన మనుషులు ఏరి? 2024లో నీ వలన ఆశీర్వదించబడిన అనుభవాలు కలిగిన వ్యక్తులు ఏరి? నీ వలన నీ కుటుంబానికి ఎంత మేలు జరిగింది? నీ వలన నీ భార్య పిల్లలు ఎంత ఆశీర్వదించబడ్డారు, ఎంత సమాధానపరచబడ్డారు? ఇవన్నీ పక్కన పెట్టు. నీ వలన నీ కొరకు ప్రాణ త్యాగం చేసి రక్తాన్ని చిందించిన యేసయ్యకు జరిగిన మేలు ఎంత లెక్క చూసుకో. సంవత్సరాంతంలోకి వచ్చావు, గడిచిన 12 నెలలు ఎలా బతికావు? ప్రతి క్షణం ప్రతి మూమెంట్ ఎలా ఫార్వర్డ్ చేసావు? టైం పాస్ చేసావా? వ్యర్థం చేసుకున్నావా? నిర్లక్ష్యం చేసుకున్నావా? ఎలా బతుకుతున్నావు ఈ సంవత్సరం అంతా? ఇక మీదట ఎలా బ్రతకాలని తీర్మానంలో ఉన్నావు? ఆలోచన చేసుకో. నీ వలన సంఘానికి ప్రయోజనం ఏదండి? అనేకులకు ఆశీర్వాదంగా ఉన్నటువంటి స్థలం ఇది. ఈ దేశ క్షేమాభివృద్ధి కూడిక అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంది. ఎందరో గొప్ప గొప్ప దైవజనులు ఈ స్థలంలో అడుగుపెట్టి వెళ్తూ ఉన్నారు, పురికొల్పుతున్నారు, బలపరుస్తున్నారు, ఉజ్జీవింపజేస్తున్నారు. ప్రయాసతో కూడుకుంది, ఖర్చుతో కూడుకుంది, భారంతో కూడుకుంది. నీ మదిలో ఈ కూడిక గురించిన ఆలోచన మంచిదా చెడ్డదా? మంచి ఆలోచన చేస్తే నిస్సందేహంగా దేవుడు చూస్తున్నాడు. సూపర్ అండి, నాకు మంచిగా అనిపించిందండి అంటే నువ్వు గట్టిగా హల్లెలూయా చెప్పు. ఏంటో తుఫాను వచ్చినప్పుడు ఈ పక్క నుంచి వెళ్ళిపోద్ది చూసారా? నేను అడిగిన మాట మీకు అర్థమయ్యి అది నిజమవుతే ఎలా ఉంటుందంటే అందరూ ఒకేసారి గట్టిగా హల్లెలూయా అని చెప్పండి, అలా ఉంటుంది.